హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. పాకం పట్టే పని లేకుండా ఈజీగా ఇలా కొత్త రకం స్వీట్ని తయారు చేసి ఇవ్వండి ఇలా. దానికి మరమరాలు, జీడిపప్పు, షుగరు, ఇంకా కొన్ని పాలు అయితే సరిపోతుంది. కొన్ని జీడిపప్పులు ఇలా ప్యాన్లో వేసుకుని వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వీటిల్లోనే అదే ప్యాన్లో మరమరాలు, రెండు కప్పుల మరమరాలు తీసుకోవాలి. మరమరాలు త్వరగా ఫ్రై అయిపోతాయి. వాటిని ఒకసారి ఇలా ఒక్కటి ప్రెస్ చేసి చూసి చూడండి, అది ఫ్రై అయిపోయినట్టు తెలుస్తుంది. ఇంకా దీన్ని మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇలా రెండు కప్పుల మరమరాలకి పావు కప్పు షుగరు. షుగర్ వేసేటప్పుడు మిక్సీ జార్లో కొంచెం ఇలాచీ వేసుకొని ఫైన్ పౌడర్ ఇలా చేసుకోండి. పావు కప్పు కంటే కొంచెం తక్కువ పాలైతే వేసుకోండి. పాలు అనేవి షుగర్ కరగడానికి మాత్రమే యూస్ చేస్తున్నాము. ఇలా స్పాచులా తీసుకొని ఉండలు లేకుండా కలుపుతూ ఉండండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది, మనకి తయారైపోయినట్టే. దీనిలోనికి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పు మరమరాల మిక్సర్ని అయితే వేసుకుందాము. వేసుకునేటప్పుడు ఇలా జల్లించుకుంటే దాంట్లో ఉండలు పడకుండా ఉంటుంది, క్లియర్గా వచ్చేస్తూ ఉంటుంది. ఇలా మొత్తం మనం తయారు చేసుకున్న మిక్స్చర్ని అంతా దాంట్లోకి జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలియపెట్టుకోవాలి. దీన్నంతా మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని మనం చేతి సహాయంతో ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటే చూడండి, మనకి చూస్తున్నట్లయితే చక్కగా పిండి ముద్దలాగా అయితే తయారైపోతూ ఉంటుంది. దీన్ని మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చుట్టూతా ఇలా వేళ్ళ సహాయంతో ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. కాసేపటికి మనము ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో టర్న్ చేసుకుంటే పైన ట్యాప్ చేయాలి. అప్పుడు అది మనకి మొత్తం వచ్చేస్తుంది బయటికి. వచ్చిన తర్వాత చక్కగా చాక్ సహాయంతో మనం చిన్ని చిన్ని పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అంతే, ఎంతో ఈజీగా పాకం పట్టే పని లేకుండా కొత్త స్వీట్ ట్రై చేయండి. ఇలా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.